హలో అండి, good morning, welcome back to my channel. అందరూ బాగున్నారా? నేనైతే బాగున్నానండి. సో ఇదేంటంటే అప్పుడు చూపించాను కదా, జొన్నలు, సజ్జలు, రాగులు, తర్వాత సోయాబీన్స్, ఇంకా చాలా రకాల గింజలన్నీ వేసి పొడి చేశాను అనమాట. ఆ పొడిని ఇప్పుడు నేను ఇలా జావలాగా కాంచి తాగుతామన్నమాట. అది నేను ఇంకొకసారి మళ్ళీ వీడియోలో క్లియర్గా అయితే చూపించాను. ఆల్రెడీ చెప్పాను, కాకపోతే చాలా రోజులు అయిందనమాట వీడియో చేసి, సో మర్చిపోయి ఉండొచ్చు. ఈసారి మళ్ళీ ఆ పిండి అయిపోయిన తర్వాత చేస్తాను, అప్పుడైతే మీకు క్లియర్గా అయితే చూపిస్తానమాట. ఇంక ఈరోజు ఏంటంటే ఫిష్ తీసుకొచ్చారండి మా ఆయన. అది ఫిష్ ఫ్రై చేశానన్నమాట. సో ఇన్ని రోజులు ఫిష్ అంటే మా వారికి అసలు ఇష్టం ఉండేది కాదు. కాకపోతే ఇప్పుడు ఏంటంటే ఫిష్ని చాలా బాగా లైక్ చేస్తూ ఉన్నారు. అది కూడా ఇలా ఫ్రై అవ్వాలన్నమాట. పులుసు అయితే అసలు తినరు, ఇంకా ఇష్టపడ్డనమాట అసలు తినడానికి. ఇలా ఫ్రై చేస్తేనే ఎక్కువగా ఇష్టపడుతూ ఉంటాడు. అందుకోసం అని చెప్పి ఇవి చెరువు చేపలండి. ఇక్కడ జనరల్గా తిరుపతిలో సండే తర్వాత ట్యూస్డే దొరుకుతూ ఉంటాయన్నమాట. ఇంకా వెళ్ళి కొనుక్కొచ్చాం. కొన్ని కొన్ని చిన్నవి కూడా తీసుకొచ్చాము. సో వాటిని ఫ్రై చేశాను, నాని కోసం అని చెప్పి పక్కన పెట్టాను. ఇంకా వీటిని పెద్ద మేము వేసుకున్నాము. సో ఇలాగే చాప చాపే తినడానికి చూపిస్తూ ఉన్నాడు అనమాట. అంత టేస్టీగా ఉన్నాయి నిజంగా. సో ఓపిక్గా నెమ్మదిగా చేస్తే అన్నీ టేస్ట్గా చేస్తానండి. మనసులో ఏదన్నా బాధతో చేస్తే ఏది టేస్ట్గా చేయలేను. అది ఎవరైనా అంతే, అమ్మాయి అయినా అబ్బాయి అయినా ఎన్ ఎలాంటి వాళ్ళైనా సరే హ్యాపీగా ఉన్నప్పుడు మంచిగా అన్నీ వస్తాయి. బాధలో ఉన్నప్పుడు కొద్దిగా అటు ఇటు అవుతూ ఉంటాయన్నమాట. ఇంకా ఇవైతే కొద్ది కొద్దిగా తినడం స్టార్ట్ చేశాను అనమాట. చాలామంది ఫుల్ వీడియో అడుగుతూ ఉన్నాడు కదా, అందుకోసం అని చెప్పి చిన్న చిన్న క్లిప్స్ అన్నీ కూడా యాడ్ చేసి ఎడిట్ చేస్తూ ఉన్నానండి. అన్నీ కూడా షార్ట్ వీడియోస్ కోసం అని చెప్పి షూట్ చేశాను, మళ్ళీ ఇలా ఎడిట్ చేస్తూ ఉన్నాను అనమాట. సో క్లిప్స్ అటు ఇటుగా ఉంటే దయచేసి ఏమనుకోకండి. సో నిజంగా టేస్ట్ అయితే చాలా చాలా బాగున్నాయి, చాలా యమ్మీగా ఉన్నాయన్నమాట. ప్రాసెస్ అయితే షూట్ చేయలేదు. సో నాని కోసం అని చెప్పి వస్తాడని ఇంకా చిన్న చిన్నవి, పెద్దవి తినలేడని చిన్న చిన్నవి నూనెలో వేసి ఇచ్చానమాట. ఇలా తింటూ ఉన్నాడు. తర్వాత వర్షాలు అయితే ఫుల్గా పడుతూ ఉన్నాయని చెప్పాను కదా తిరుపతిలో, షార్ట్ వీడియో పెట్టాను. వాటర్ మొత్తం ఇలా అయితే మా ఇంటి ముందుకు వచ్చాయండి. ఇవన్నీ కూడా అంటే ఏదో అక్కడ చెరువు ఉందన్నమాట, చెరువు వాటరు మాకు అటు సైడ్ ఇటు సైడ్ ఇటు సైడ్ దారి లేకుండా మధ్యలో ఇరుక్కుపోయామన్నమాట. మళ్ళీ మరుసటి రోజు కల్లా మొత్తం అంతా తగ్గిపోయింది. అంటే అక్కడ ఎవరు దాన్ని తెగిపోయిన కాలువని మళ్ళీ నీట్గా వేశారంట. సో అందువల్ల వాటర్ అంతా కూడా ఇంకా మాకు ఇటు సైడ్ రా రావడం లేదు, ఎక్కడక్కడ ఇమిరిపోయాయి అనమాట వాటర్ అంతా కూడా. ఇంకా నాన్నకి స్కూల్ ఉంది, రెడీ అయ్యాడు. వర్షాలు పడుతున్నా ఇంట్లో పెట్టుకున్నామంటే ఎప్పుడూ చెమ్మలోనే ఆడతాడండి, జలుబు వస్తుందనే ఉద్దేశంతో ఇంకా నేను వర్షం పడుతున్నా సరే ఏదో విధంగా స్కూల్కి పంపించాను. లేకపోతే వర్షంలోనే తడుస్తూ ఉంటాడు, ఆడుతూ ఉంటాడండి. అదొక భయం అనమాట, పిల్లలతో ఏదో ఒక ఇబ్బంది అవుతూ ఉంటుంది. ఇంక ఇక్కడ చూసారంటే ఏవేవో వస్తూ ఉన్నాయన్నమాట, కప్పలు, ఇంకా చాలా రకాలుగా. చూసారా ఎలా ఉన్నాయి ఈ వాటర్లోనే. ఇంకా మేము బండి తీసుకొని బయలుదేరామన్నమాట. ఈ వాటర్ నుంచి అటు సైడ్ తప్పించుకొని వెళ్ళిపోవాలని చెప్పి చాలా జాగ్రత్తగా వెళ్తూ ఉన్నాం. ఫైనల్గా వెళ్ళిపోయాం. ఆ తర్వాత ఇక్కడ థ్రెడ్మిల్ గురించి అడిగారు కదా, నాకైతే
నాకు పదకొండు వేల రెండు వందలు అండి దీని కాస్ట్ అయితే పడింది. ఫ్లిప్కార్ట్లో తీసుకున్నాను, బాగుందన్నమాట. చాలామంది తీసుకున్నారు, ఆల్రెడీ చెప్పాను షార్ట్ వీడియోలో, రివ్యూస్ బాగున్నాయని చెప్పి తీసుకున్నాను. సో నేను యాక్చువల్గా లావు తగ్గాలనే ఉద్దేశంతో నేను దీన్ని తీసుకోలేదండి. నాకు మజిల్స్ ప్రాబ్లమ్స్ వచ్చాయన్నమాట కొద్దిగా, చెప్తూ ఉన్నాను కదా కాళ్ళు నొప్పులు అలా అని చెప్పి. ఎన్ని ట్యాబ్లెట్లు ఎన్ని వాడినా కూడా, ఎన్ని హాస్పిటల్ తిరిగినా సరే నాకు బెస్ట్ రిజల్ట్ ఏది అనిపించలేదు. సో అందుకోసమే ఇది చూసానమాట. నిజంగా ఇప్పుడు చాలా రిలీఫ్గా ఉంది, చాలా ఫ్రీగా ఉందన్నమాట బాడీ అంతా కూడా. మార్నింగ్ మినిమం ఒక హాఫ్ అన్ అవర్ వాకింగ్ చేస్తానండి. అంటే నేను టెన్ మినిట్స్కి థౌజండ్ లేదా ఫిఫ్టీన్ థౌజండ్ అడుగులు వేస్తానన్నమాట. అలా కౌంట్ చేసుకొని నడుస్తాను. ఇప్పుడు చాలా ఫ్రీగా ఉంది, హెల్తీగా కూడా ఉన్నాను. అండ్ అలాగే వన్ కేజీ అలా వెయిట్ లాస్ అవ్వానమాట. యాక్చువల్గా వెయిట్ లాస్ అవ్వాలనేది నా ఉద్దేశం అయితే కాదు, హెల్తీగా ఉండాలి, బోన్స్ మజిల్స్ అన్నీ స్ట్రాంగ్గా ఉండాలనే ఉద్దేశంతో తీసుకున్నాను అనమాట. ఇంకా దాన్ని తీసుకున్నానికి అమౌంట్ కూడా నేను మా ఫ్రెండ్ దగ్గర తీసుకున్నానండి, ఇంకా అయితే దానికి ఇవ్వలేదన్నమాట. నిజంగా మనకి పేరెంట్స్ విలువ, డబ్బు విలువ ఎప్పుడు తెలుస్తుంది తెలుసా? పెళ్ళైన తర్వాత కొన్ని రోజుల తర్వాత ఒక అమ్మాయికి ఏదైనా కావాలన్నప్పుడు ప్రతి చిన్నదానికి ఇంట్లో హస్బెండ్ని అడుగుతూ ఉంటారు కదా, వాళ్ళు ఇప్పుడు కాదు ఇంకప్పుడు అని చెప్పి దాటేస్తూ ఉంటారు. అప్పుడు అర్థమవుతుందనమాట, అరే మన అమ్మ నాన్న మనకి ఇలా ఇచ్చేవాళ్ళే, ఇప్పుడు మనం ప్రతి చిన్నదానికి చేయి దా అంటే చెయ్యి చాచాల్సి వస్తుంది అని చెప్పి అనుకుంటూ ఉంటారు. అంతేకాకుండా మనకి ఎంత ఎమర్జెన్సీ అయినా వస్తువైనా సరే కావాలనుకుంటే అది వాళ్ళ దగ్గర ఉన్నా సరే ఒక్కొక్కసారి ఇప్పుడు కాదులే ఇంకోసారి చూద్దాంలే, ఇంకొకసారి ఈ డేట్లో తీసుకుందు ఈ డేట్లో తీసుకుందు అన్నట్టుగా దాటేస్తూ ఉంటారు చూసారా. అప్పుడు బాధ అనేది స్టార్ట్ అవుతుందన్నమాట. అంతవరకు ఎవ్వరికీ తెలియదండి. అందుకే సో కట్టుకున్నవాడు ఎంత మంచివాడైనా సరే ఎంత చెడ్డవాడైనా సరే నీకంటూ ఒక్క రూపాయి నువ్వు సంపాదించడం అలవాటు చేసుకోవాలి. అంతేకాకుండా ఒక రూపాయి దాచుకోవడం కూడా అలవాటు చేసుకోవాలన్నమాట. నీవు నీ సొంతం అని నీకు పర్సనల్ అంటూ ఉండాలనేది చాలా రోజుల తర్వాత తెలుసుకున్నాను అనమాట. ఇంకా చూసారా నా ఫేస్లో కొద్దిగా చేంజ్ అయితే వచ్చిందండి. వన్ కేజీ వెయిట్ లాస్ అయ్యానని చెప్పాను కదా, సో అయ్యానమాట. బాగా హెల్తీగా ఆరోగ్యంగా ఉన్నాను. సో ఎందుకంటే ఎక్కువగా వెయిట్ అనేది వస్తూ ఉందన్నమాట. దానివల్ల మనకి వెయిట్ రావడం వల్ల మంచి హెల్త్ బెనిఫిట్స్ అయితే ఉంటాయి. ఫైనల్గా వీడియో ఇది అండి, నచ్చితే కనుక తప్పకుండా లైక్ ఇవ్వండి.